ఇలాంటి వీడియోలు మీరు ఇంతకు ముందు చూసుంటారు. బహుశా ఇది మీ మూడవ లేదా 30వ వీడియో కావచ్చు. మీకు మోటివేషన్ దొరికింది. మిమ్మల్ని మీరు ఇలా అనుకున్నారు, నేను ఇంక నిద్రపోను, బుద్ధిహీనంగా స్క్రోల్ చేయను, నేను మారాల్సిన సమయం ఇది. కొన్ని రోజులు మీరు నిజంగానే చేశారు. సమయానికి మేల్కొన్నారు, వ్యాయామం చేశారు, చదివారు, మళ్ళీ మీరు సజీవంగా ఉన్నట్లు అనుకున్నారు. కానీ నెమ్మదిగా మీ పాత అలవాట్లు తిరిగి వచ్చేశాయి. ఒక ఉదయం మీరు ఇంకా 5 నిమిషాలు మాత్రమే అనుకున్నారు. ఒక సాయంత్రం నేను ఈ రోజు విశ్రాంతి తీసుకోనివ్వండి, రేపు తిరిగి వస్తాను అని అనుకున్నారు. మళ్ళీ వచ్చే వారం అయింది. మీ కంఫర్ట్ జోన్ అని పిలువబడే ఆ మృదువైన హాయిగా ఉండే ఉచ్చులోకి జారిపోయారు. కానీ ఈ వీడియో డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే మేము మిమ్మల్ని మోటివేట్ చేయడం కాదు, ఈ లూప్ ఎందుకు రిపీట్ అవుతుందో మనం అర్థం చేసుకుందాం. మన సొంత మనసే మన లక్ష్యాల్ని ఎలా మోసం చేస్తుంది, భగవద్గీత నుంచి పురాతన జ్ఞానం మనకి ఎలా ఉపయోగపడుతుంది, చివరి వరకు ఉండండి. అసౌకర్యంగా ఉండే నిజంతో మనం మొదలు పెడదాం. మనం స్వతహాగా లేజీ కాదు, మనం మన కంఫర్ట్కి స్లేవ్స్ అయిపోయాం. మన మనసు తేలికైంది, ఇంకా వెరీ స్మార్ట్ కూడా. మనకి ఆహ్లాదకరమైంది కోరుకునేలా కండిషన్ చేయబడింది. కంఫర్ట్ అనేది చెడ్డది కాదు, కానీ అది ఒక ట్రాప్. నేను రేపు చదువుతాను, నాకు మోటివేషన్ కలిగినప్పుడు ఎక్సర్సైజ్ చేస్తాను, ఈ రోజు నన్ను విశ్రాంతి తీసుకోనివ్వండి, నేను చాలా వర్క్ చేశాను అని అంటాం. భగవద్గీతలో మొదటి అధ్యాయంలో అర్జునుడిలాగానే మన మనసు కూడా విధి నిర్వహణలో స్తంభించిపోతుంది. నీ జీవితంలో నువ్వున్నట్టే అతను ఒక యోధుడు, కానీ అంతర్గత ప్రతిఘటన ఎదుర్కొని నేను పోరాడను అని అన్నాడు. మనకు తెలిసిందే కదా. నేను తర్వాత చేస్తానని మనం చెప్పడానికి కారణం సంకల్ప శక్తి లేకపోవడం వల్ల కాదు, లాంగ్ టర్మ్ గోల్స్ని పక్కన పెట్టి షార్ట్ టర్మ్ హ్యాపీనెస్ కోసం వెళ్ళడానికి మన సెన్సెస్కి అలాగే ట్రైనింగ్ ఇచ్చాం. మనం వీటిని తొలగిస్తే లాంగ్ టర్మ్ లేజినెస్ వెనకాల ఒక మెయిన్ రీజన్ ఉంది. అది స్ట్రెంగ్త్ లేకపోవడం కాదు, అటాచ్మెంట్. మానసికంగా ఏం జరుగుతుందో తెలుసా? మీరు మేల్కొంటారు, అలారం మోగుతుంది, కానీ మెదడు ఇది చాలా అన్కంఫర్టబుల్గా ఉంది, ఆఫ్ చేసి నిద్రపో, నువ్వు చాలా కష్టపడ్డావు, you deserve this అనిపిస్తుంది. ఇది ఒక లూప్. కృష్ణుడు దీన్ని రెండవ అధ్యాయంలో వివరిస్తాడు. అదేంటంటే ఫలితం పట్ల అనుబంధం లేకుండా ఒక చర్యను చెయ్యాలి అని. నేను ఫిట్గా ఉండాలనుకుంటున్నాను కాబట్టి నేను నడకకు వెళ్తాను అని మీకు మీరు అనుకున్నప్పుడు భవిష్యత్తు మీద అనుబంధం కలిగి ఉన్నారు. కానీ ఫలితాలు త్వరగా కనిపించకపోతే మీ మనసు ఇది బోరింగ్గా ఉంది, ఇది పనిచేయటం లేదు అని చెప్తుంది. కాబట్టి మీరు వదిలేశారు.
కానీ మీరు మేల్కొన్నప్పుడు నేను నడుస్తాను, ఎందుకంటే ఇది నా శరీరానికి విధి. నేను ఉదయం ఊపిరి పీల్చుకుంటాను, ధ్యానం చేస్తాను, ఎందుకంటే ఇది నా మనసుకు నా ధర్మం. నేను డోపమైన్ కోసం కాదు, డిసిప్లిన్ కోసం పనిచేస్తాను అని అనుకోండి. సోమరితనం నుంచి క్రమశిక్షణ వైపుకు మీ ప్రయాణం ఇప్పుడే మొదలవుతుంది. ఈ ప్రయాణాన్ని మనం స్టేజెస్ వైజ్గా చూద్దాం. ఫస్ట్ స్టేజ్, నిద్రపోకుండా మేల్కొలపండి. ఇది రోజులో మీ మొదటి యుద్ధం. అలారం మోగిన తక్షణం మీ సెన్సెస్ ఏం చెప్తాయి? ఉండు, నిద్రపో, ఇక్కడ కంఫర్టబుల్గా ఉంది అని అరుస్తాయి. కానీ ఒక్క క్షణం, అదే మీ కురుక్షేత్రం, మీ అంతర్గత యుద్ధభూమి. ఆ యుద్ధంలో గెలవండి. సెకండ్ స్టేజ్, మీ ఫోన్ లేదు, స్క్రోలింగ్ లేదు, మీరు ఇంకా మీ శ్వాస మాత్రమే. ఇది మెడిటేషన్ గురించి కాదు, ఇది అబ్జర్వేషన్ గురించి. మీ మనసు ఇది బోరింగ్, దీనివల్ల యూజ్ ఏంటి అని నిరసన తెలుపుతుంది. కానీ మీరు దానిలో కూర్చున్నప్పుడు మీ అటాచ్మెంట్ని వదిలేస్తారు. మీకు స్థిరమైన ఆనందం అవసరం లేదు. థర్డ్ స్టేజ్, నిశ్శబ్దంగా నడకకు వెళ్ళండి. ఇక్కడే శరీరం, మనసు బ్యాలెన్స్ అవుతాయి. నేలను అనుభూతి చెందండి. అవగాహనతో ఊపిరి పీల్చుకొని చూడండి. మీ స్క్రీన్ కాదు, ఆకాశాన్ని చూడండి. ఉదయం నడక కదిలే ధ్యానం అవుతుంది. మీరు శక్తి కోసం చేయట్లేదు, మీరు దీన్ని ఒక యోధుడిలా చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఈ నిర్లిప్తత మీకు 1000 ప్రేరణాత్మక వీడియోలతో సమానం. చాలామంది డిసిప్లిన్ అనేది సెల్ఫ్ కంట్రోల్ కోసం అనుకుంటారు, కానీ కాదు, అది సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం. మీరు కోరుకునే జీవితానికి మిమ్మల్ని అర్హుణ్ణి చేయడానికి. మీ ఉన్నత స్వభావాన్ని గౌరవించడం మానేసినప్పుడు సోమరితనమే గెలుస్తుంది.